Welcome to H Today. కూటమి హయాంలో శంకుస్థాపనలు మాత్రమే జరుగుతున్నాయని, కానీ అభివృద్ధి మాత్రం శూన్యం అని జెడ్పీ చైర్మన్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు విమర్శించారు. విజయనగరంలో ఆయన మాట్లాడుతూ కేవలం ప్రచారాలు, ఆర్భాటాలు తప్ప చేసిందేమీ లేదని విమర్శించారు.
ప్రభుత్వం ద్వారానే ప్రతి ఒక్కరికి అందాలి అని చెప్పి ఆనాడు వారు చెప్పిన మాటని మరి ప్రభుత్వం పూర్తిగా, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వాములైన వారు మరి దాన్ని విస్మరిస్తూ మరి దీన్ని ప్రైవేటీకరణ దిశగా వెళ్తా ఉన్నారు. మరి దీని పట్ల పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలి, ప్రజా వైద్యం ప్రజల హక్కు అని ఒక నినాదాన్ని తీసుకొని ఒక కోటి సంతకాల కార్యక్రమాన్ని పూర్తి చేసి దాన్ని గవర్నర్ గారికి అందజేయాలన్న ఒక ఆలోచనతో మరి పద్దెనిమిదో తారీఖుని మరి గవర్నర్ గారు మా నాయకుడు గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వారు సమయం ఇచ్చారు. మరి ఆ కార్యక్రమాన్ని మరి జిల్లా స్థాయిలో కూడా ఒకసారి ప్రజలందరికీ తెలియజేయాలి. ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో సుమారుగా విజయనగరం జిల్లాలో తీసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో మేము యాభై వేలు యాభై వేల సంతకాలు పెట్టుకున్నప్పటికి కూడా పెద్ద ఎత్తున మరి విద్యార్థి సంఘాలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, లేదు ఉద్యోగులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, లేదు పౌర సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వర్తకులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సుమారు నాలుగు లక్షలు, మేము మూడున్నర లక్షలుగా ప్రాథమికంగా పెట్టుకున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున ఇందులో భాగస్వామి అయ్యి సుమారు నాలుగు లక్షల సంతకాలని ఒక్క విజయనగరం జిల్లాలోనే సేకరించామని మీకు తెలియజేస్తా ఉన్నాం. సుమారు ఇరవై ఆరు జిల్లాలకు తీసుకుంటే, ఎందుకంటే ఇంకా కొన్ని జిల్లాల్లో మాకు వస్తున్న సందర్భం ప్రకారం విశాఖపట్నంలో కానీ లేదా ఇంత జిల్లాల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున లక్షలాది నియోజకవర్గాల్లో సంతకాలు పెట్టి పెద్ద ఎత్తున దీనికి మద్దతు పలికారు. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు, ప్రైవేటీకరణ మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. మరి దాన్ని జిల్లా స్థాయిలో కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి మా అధ్యక్షులు వారు ఆదేశాలు జారీ చేశారు. తదనుగుణంగా పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో మా శాసనమండలి సభ్యులు, ప్రతిపక్ష నాయకుల వారి సమక్షంలో మరి విజయనగరం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మరి ఈ ఏదైతే సంతకాలు సేకరణ చేసిన సంతకాల్ని పెద్ద ఎత్తున విజయనగరం మరి జిల్లా కేంద్రమైన ఈ కేంద్రంలో కూడా ప్రజల సమక్షంలో ప్రజలకి మరి దాన్ని కూడా చూపించే విధంగా ముందుకు పోతున్నామని చెప్పడానికి మరి పదిహేనో తారీఖుని ఉదయం పది గంటలకి మరి ముఖ్యంగా సిఎంఆర్ జంక్షన్ అయినటువంటి మీ అందరికీ తెలిసిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి వారికి నివాళులు అర్పించి అక్కడ నుంచి కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున ఒక ర్యాలీగా బయలుదేరి మరి దాంట్లో ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన సుమారు నాలుగు లక్షల సంతకాల తాలూకా బాక్సుల్ని మరి ప్రజల సమక్షంలోనే దాన్ని కూడా ర్యాలీలో ప్రవేశపెడుతూ మరి మరి కన్యకాపేశ్వర కోవుల మీదుగా మరి మున్సిపల్ ఆఫీస్ వరకు ఈ పెద్ద ఎత్తున ర్యాలీ చేయాలని చెప్పి మరి జిల్లా స్థాయిలో అందరం కూడా మరి ముఖ్యంగా పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయిలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు మేము అందరం కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని రూపొందించాం. మరి దాంట్లో పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాలని చెప్పి ముఖ్యంగా ఎలాగైతే నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున భాగస్వాములు అయిన వాళ్ళు ఉన్నారో, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులే కార్యకర్తలే కాదు ఇది ఈ కార్యక్రమం. ఇది ఒక రాజకీయ కోణంతో కాకుండా ఒక సామాజిక కోణంతో ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించాం. ఇది సమాజానికి మంచిది కాదు. ఈ ప్రైవేటీకరణ అనేది ఎన్ని దుష్ఫలితాలు వస్తాయో ఇప్పటికే చాలా సందర్భాల్లో మనం చూసి ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ ప్రజలందరినీ కూడా మరి భాగస్వాములు చేయాలి, ప్రజల్ని కూడా మమేకం చేయాలన్న ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని రేపు పదిహేనో తారీఖుని మరి పది గంటలకి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక ర్యాలీని ప్రారంభిస్తున్నాం. ఏడు నియోజకవర్గాల నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి వారి నియోజకవర్గ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భాగస్వామి కాబోతున్నారు. మరి ఇంకా కావాలని ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వామి కావాలని, ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో వారందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని రాజకీయ పక్షాలే కాకుండా పౌర సంఘాలు, విద్యార్థి సంఘాలు ఏవైతే దీంట్లో భాగస్వాములు కావాలనుకున్న అందరూ కూడా మరి ఆ రోజు హాజరు కావాలని చెప్పి మీ ద్వారా మరి మీడియా సమావేశం ద్వారా ప్రతి ఒక్కరిని ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా విజయనగరంలో పట్టణంలో ఉన్న ప్రజలందరినీ కూడా, ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా చెడు ప్రభావం తీసుకొస్తుంది సమాజం మీద. దీని ఫలితాలు చాలా తీవ్రంగా ఇబ్బందికరంగా ఉంటాయి సామాన్య ప్రజలకు కానీ ప్రజలకు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరి వెనక్కి తీసుకోవాలి, వారు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అనేక సందర్భాల్లో చెప్తాను. కానీ దానికి ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ లేకపోతే వారి వారి ప్రజాప్రతినిధులు అనేక రకాలుగా దీనికి భాష్యం చెప్తా ఉన్నారు. లేదు ఇది ప్రైవేట్ అయినా ప్రభుత్వ ఆధీనంలో జరుగుతూ ఉన్నది. అసలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నదాన్ని మీరు ఎందుకు ప్రైవేటేషన్ చేయాలని ఆలోచన చేస్తున్నారు? ఇవాళ వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో అనేక మంది రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో కానీ, కొత్తగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రంలో కానీ అనేక మంది వైద్య సేవలు తీసుకున్నా, లేదా అనేక మంది డాక్టర్స్ పెద్ద ఎత్తున మంచి స్పెషలిస్టులు వచ్చినా వాళ్ళందరూ ప్రభుత్వ వైద్య కళాశాల నుంచి వచ్చిన వాళ్ళే. మన ప్రాంతానికి ఆ రోజు తలమానికం ఆంధ్ర మెడికల్ కాలేజ్, దాని కింద ఉన్న హాస్పిటల్ కేజీహెచ్ హాస్పిటల్. ఈ రోజు కూడా మనం ఎవరైనా వైద్యం కావాలనుకుంటే ఓ పేదవాడికి కానీ ఎవరికైనా దిక్కుతోచకపోతే మొట్టమొదటిగా చెప్పే మాట, బాబు నేను కేజీహెచ్ తీసుకెళ్ళు.